నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బద్వేల్ పురపాలక సంఘంలోని అన్ని హోటళ్లలో ఎట్టి పరిస్థితుల్లో ప్లాస్టిక్ వాడరాదు. Under 19 cricket Miryalaguda Telangana cup season 1 విజేతలుగా కొండారెడ్డిపల్లి గ్రామ యువకులు. సీఎం పేరు మర్చిపోయిన గవర్నర్. నానికి అరెస్టు భయం పట్టుకుంది మంత్రి కొల్లు రవీంద్ర. ఏపీకి టెస్లా రాకపై అతి ప్రచారం. విశాఖలో హైకోర్టు బెంచ్ డిమాండ్. అసెంబ్లీలో వైసీపీ ఆందోళన గందరగోళం. బద్వేల్ పురపాలక సంఘంలోని అన్ని హోటళ్లలో ఎట్టి పరిస్థితుల్లో ప్లాస్టిక్ వాడరాదు అని కమిషనర్ వివి నరసింహారెడ్డి కోరారు. ఈ రోజు ప్రజారోగ్య సిబ్బందితో కలిసి ఎల్లయ్య హోటల్ మరియు రాధాకృష్ణ హోటళ్లు తనిఖీ చేయగా ఆ హోటళ్ల నందు విస్తరాకులు మరియు అరిటాకులు వాడుతున్నారని కమిషనర్ తెలిపారు. గతంలో ప్లాస్టిక్ కవర్ల కంటే అరిటాకులే తక్కువ ధరలో వస్తున్నాయని తెలియక ప్లాస్టిక్ కవర్ వాడేవాళ్లమని హోటల్ యజమానులు కమిషనర్ కు తెలిపారు. ఇప్పుడు అరిటాకులు నంద్యాల నుండి ట్రాన్స్పోర్ట్ ద్వారా తెప్పించుకుంటున్నామన్నారు. కమిషనర్ మాట్లాడుతూ అన్ని హోటళ్ల నందు కూడా ప్లాస్టిక్ వాడకూడదు, ఈ విధానాన్ని అనుసరించాలని కోరారు. ప్లాస్టిక్ నిషేధంలో ప్రతి ఒక్కరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ప్లేట్ల నందు మరియు పార్సల్ చేయడానికి ప్లాస్టిక్ కవర్స్ ఎట్టి పరిస్థితుల్లో వాడరాదు. కవర్స్ బదులు అందరూ తప్పకుండా విస్తరాకులు గాని అరిటాకులు గాని వాడాలి. శానిటేషన్ సెక్రటరీలు మధ్యాహ్నం మరియు రాత్రిపూట తమ పరిధిలోని హోటళ్లు తరచుగా తనిఖీలు చేస్తూ ప్లాస్టిక్ వాడకుండా చర్యలు తీసుకోవాలన్నారు. అసెంబ్లీ పోడియం వద్ద వైసీపీ సభ్యులు ఆందోళన చేస్తున్నారు. గవర్నర్ ప్రసంగానికి అడ్డు తగులుతున్నారు. వైసీపీ ప్రతిపక్షంగా గుర్తించి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని we want justice అంటూ నినాదాలు చేశారు. దీంతో సభలో కాస్త గందరగోళం నెలకొంది. ఇక ఈ క్రమంలో వైసీపీ ప్రజాప్రతినిధులు సభను బైకాట్ చేశారు.
ఆధారపడి ఉంటుంది. ప్రభుత్వం తాలూకా ప్రతిస్పందన చూసి మేము ఏదైతే మా డిమాండ్ ఉందో, మా రెండే పక్షాలు ఉన్నాయి కాబట్టి, పాలక పక్షం ప్రతిపక్షం కాబట్టి ఆ ప్రతిపక్షాన్ని ప్రత్యేక హోదా ఇస్తే దాని మీద ఆధారపడి ఉంటుంది మా తాలూకా స్పందన. అధికార పార్టీ తాలూకా ప్రతిష్టంభన మీద మాది ఉంటుంది. లేకపోతే మీ ద్వారా ప్రజలతో మా సమస్యల్ని, మా ప్రజా సమస్యల్ని, ప్రజల తాలూకా బాధల్ని, విన్నపాలని అన్నీ వీటి ద్వారా ప్రజల పోతాం. ఇంకా అవసరం ఉంటే క్షేత్రస్థాయిలో పోతాం, పోరాటాలు చేస్తాం, ప్రభుత్వాన్ని చొక్కా పుచ్చుకుని దాని వీధిలో నిలబెడతాం.
అప్పటికప్పుడు రిజైన్ చేసి రోజు ప్రస్తుతం మాట్లాడుకోవచ్చు కదండి.
ఏంటి మిర్చి ఫార్మర్స్ చెప్పాము మా డిమాండ్. మిర్చి ఫార్మర్స్కి మద్దతు ధర ప్రభుత్వం ప్రకటించాలి. ఆ మద్దతు ధరకి ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. మార్కెట్ ఇంటర్వెన్షన్ జరగాలి. కేంద్రం ఎప్పుడో ఇస్తుందని ఎదురు చూడడం కాదు. అంతవరకు రైతులు వచ్చి ఉండలేరు. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి ప్రభుత్వం ఆలోచన చేయాలి అనేది మా డిమాండ్. ఓకే, మేమేం చేయాలో మాకు తెలుసు. ఏబిఎన్ మాకు చెప్పక్కర్లే. మాకు ఏం చేయాలో మాకు తెలుసు. మాకు ప్రజల తరపున ఏ విధంగా మా గొంతు నిర్మించాలో మాకు తెలుసు. ప్రజల తరపున ఏ విధంగా మాట్లాడాలో మాకు తెలుసు. ఓకే.
ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు మొదలయ్యాయి. ఇక ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగించారు. ఈ క్రమంలో సీఎం నారా చంద్రబాబు నాయుడు పేరును గవర్నర్ మర్చిపోయారు. ఏపీ సీఎం నరేంద్ర చంద్రబాబు నాయుడు అంటూ గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగించారు.
People of Andhra Pradesh have bestowed an unprecedented mandate to my government in the assembly elections, reflecting their trust and confidence in the leadership of Shri Narendra Chandrababu Naidu Garu, Honorable Chief Minister.
మాజీ మంత్రి పేర్ని నానికి అరెస్టు భయం పట్టుకుందని రాష్ట్ర మైన్స్ అండ్ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. పెనమలూరు నియోజకవర్గ టీడీపీ కార్యాలయంలో జరిగిన కూటమి నేతల సమావేశంలో పాల్గొన్నారు. మంత్రి రవీంద్ర 2 రోజుల క్రితం పేర్ని నాని చేసిన వ్యాఖ్యలపై స్పందించారు. ఇక రేషన్ బియ్యం మాయం కేసులో అరెస్టు భయంతోనే పేర్ని నాని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని వారు విమర్శించారు.
ఎందుకంటే ఇవాళ ఆల్రెడీ ప్రక్షాళన స్టార్ట్ అయింది. కృష్ణా జిల్లా ప్రక్షాళన స్టార్ట్ అయిందా? ఉంటారు, ఒక్కొక్కటే అవుతుంది, అన్నీ ఒకసారి అవ్వవు కదా. అన్ని మురుక్కాలు ఒకసారి తీయలేం కదమ్మా, ఒక్కొక్క కాలం ఒక్కొక్కసారి తీసుకుంటా వెళ్ళాలి. ఒకటి అయిపోయింది, ఒక మురుక్కాలు తీసాం. మా వాడికి ఆవేశం వస్తుంది, బందరోడికి. వాడు వచ్చి నాది పీక్కుంటా నాది పీక్కుంటా అంటా ఉన్నాడు ఎంతసేపు. అది వస్తుంది, అది ఆటోమేటిక్గా వస్తుంది. అక్కడ రాము గారు ఉన్నారు, ఆయన చూసుకుంటున్నాడు అంతా. చూసారా కళ్ళు మూసుకుని ఆయన అంతా. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు అర్థం కావట్లే. వాడు నిన్న కూడా నన్ను ఎప్పుడు అరెస్ట్ చేస్తారా అనే టెన్షన్తో, ఆ ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతా ఉన్నారు. పక్కన ఆడ మనిషి ఉందని కూడా ఇంగిత జ్ఞానం కూడా లేదు. సొంత భార్యనేమో బియ్యంలో ఎరికిచ్చాడు, తీసుకెళ్తా మామని తీసుకెళ్ళినట్టుగా కూర్చున్నాడు.
ఆవిడ ఎందుకు తీసుకెళ్తా, నిన్ను తీసుకెళ్తారా నేను, నువ్వు కంగారు పడమాక, నువ్వే మా టార్గెట్. ఎందుకంటే చేసింది నువ్వు. పేద ప్రజల బియ్యం, అది పేదల రేషన్ బియ్యం. ఆ రేషన్ బియ్యం పెడితే ఆ రేషన్ బియ్యం 8,000 బస్తాలు ఎత్తుకుపోయాడు. ఎత్తుకుపోయి డబ్బులు కట్టేశాక నాకేం వద్దన్నట్టుగా కూర్చున్నాడు. దొంగ దొంగే, డబ్బు కట్టినా దొరవడు అవుతాడా? కాబట్టి తప్పించుకోలేరు దాంట్లో.
కేశంపేట మండలం కొండారెడ్డిపల్లి గ్రామానికి చెందిన యువకులు అండర్-19 మిర్యాలగూడ తెలంగాణ కప్ విజేతలుగా నిలిచారు. గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తార్నాక శ్రీనివాసరావు వారిని అభినందిస్తూ క్రీడల్లో మన గ్రామం నుండి విద్యార్థులు, యువకులు ఇంకా అధిక సంఖ్యలో పాల్గొని జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయికి ఎదగాలని, మన గ్రామం పేరు నలుమూలలా విస్తరింపజేయాలని కోరారు. క్రీడల్లో రాణించే వారిని తన వంతు సహాయం సహకారం అందిస్తామని హామీ ఇచ్చి చిరు కానుకలు అందజేశారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు పి మాధవ్, పోలిపోగు జస్వంత్, నాగుల నందు, సూరారం అభిలాష్, ఎస్ జస్వంత్ తదితరులు శ్రీనివాసరావుని సన్మానించారు.
విలేజ్ నుంచి 7 మెంబర్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. దాంట్లో out of 5 matches 3 matches మన వాళ్ళే గెలవడం, సిరీస్ వీళ్ళు కైవసం చేసుకొని తీసుకురావడం మన గ్రామానికి, మన మండలానికి చాలా గర్వకారణం. అలాగే రాబోయే రోజులలో ఎక్కడైనా అండర్ 19 కానివ్వండి, అండర్ 20 కానివ్వండి, మ్యాచెస్ జరిగినా మన కొండారెడ్డిపల్లి నుంచి యువకులందరూ పార్టిసిపేట్ చేయాలని, పార్టిసిపేట్ చేసే వాళ్ళకి మన గ్రామం తరఫున ఉన్న పెద్దలు ఎవరైనా నా వంతు సహాయంగా నేను కానీ పెద్దలందరూ కానీ పెద్ద మనసు చేసుకొని సహాయపడాలని, సహాయపడతామని హామీ ఇస్తూ, రాబోయే రోజులలో మన ఊర్లోంచి కూడా మంచి మంచి ప్లేయర్స్ని డిస్ట్రిక్ట్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో దేశానికి పనికొచ్చేటట్టు అందించాలని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో కొండారెడ్డిపల్లి పేరు మారుమోగాలి, ఒక స్థాయి.
కూటమి ప్రభుత్వాన్ని కాకా పట్టాలనో మరే కారణమో ఆ సంస్థ ఏపీకి రాకపోతే అప్పుడు ఇంకా ఎక్కువ వ్యతిరేక ప్రచారం చేయవచ్చేమో అని కొన్ని మీడియా సంస్థలు అతి ప్రచారం చేస్తున్నాయి. టెస్లా ప్లాంట్ పెట్టాలని నిర్ణయించుకుంది. అయితే ఎక్కడ పెట్టాలన్నది నిర్ణయించుకోలేదు. గతంలో లాగా ఇప్పుడు ప్రభుత్వాలు లేవు. తమ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలని అన్ని రాష్ట్రాల పాలకులు ప్రయత్నిస్తున్నారు. గతంలో అయితే పెట్టుబడి పెడతామని వస్తే వాటా ఎంతిస్తారా అని అడిగేవారు. ఇప్పుడు వాటాల గురించి కాకుండా రాయితీలు. కియా పరిశ్రమ రావటానికి చంద్రబాబు ప్రభుత్వం అప్పట్లో రాయితీలు ఇచ్చింది. ఆ రాయితీల భారమంటూ వైసీపీలో మంత్రి చేసిన బుగ్గన వంటి వారు మాట్లాడారు. కానీ దేశవ్యాప్తంగా కియా కార్లు మేడ్ ఇన్ అనంతపురం తిరుగుతున్నాయి. ఇక్కడే ట్యాక్స్ కడుతున్నారు. ప్రత్యక్ష పరోక్ష ఉపాధి లభిస్తుంది. అనుబంధ పరిశ్రమలు భారీగా రావాల్సి ఉన్న వైసీపీ తీరు వల్ల అన్ని కర్ణాటకలో పెట్టారు. ఇప్పుడు మళ్లీ ప్రభుత్వం పారిశ్రామిక వర్గాలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తోంది. అనుకూలమైన భూమితో పాటు పోర్టు లింకేజ్ ను కల్పించే ఆఫర్లు ఇస్తోంది. ఇక ఎలన్ మస్క్ పక్కా పారిశ్రామికవేత్త. ఆయనను ప్లాంట్ పెట్టడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు వస్తాయో చూసుకుని ఫైనల్ గా ఖరారు చేసుకుంటారు. ఏపీ ప్రభుత్వం అందులో ఓ ప్రయత్నం చేస్తోంది. ప్లాంట్ పెట్టడానికి తమ ప్రాంతం ఎంత అనుకూలమో చెప్పటమో కాదు, రాయితీలు ఎలా ఇస్తామో టెస్లాకు సమాచారం ఇస్తోంది. ప్రభుత్వం తన పని తాను చేయగలదు. వస్తుందా రాదా అన్నది తర్వాత సంగతి. కానీ కొంతమంది అతి ప్రచారం చేసేస్తున్నారు, వచ్చిందన్నట్లుగా చెబుతున్నారు. చివరికి ప్రొఫెసర్ నాగేశ్వరరావు వంటి వారు కూడా అదే ప్రచారం చేస్తున్నారు. రేపు టెస్లా ప్లాంట్ రాకపోతే కూటమి ప్రభుత్వ అసమర్థత అని చెప్పడానికి ఇలాంటి స్కెచ్ వేస్తున్నారు. గతంలో చేసిన అడ్డగోలు వ్యతిరేక ప్రచారం కారణంగా తమపై పడిన ముద్రను చెరిపేసుకోవాలనుకుంటున్నారు. కానీ వారు చేస్తున్న ప్రచారం మాత్రం అతిగా మారుతోందని టీడీపీ వర్గాలు కూడా భావిస్తున్నాయి. కర్నూలులో హైకోర్టు బెంచ్ పెడతామని ఎన్నికల సమయంలో కూటమి హామీ ఇచ్చింది. ఇప్పుడు ఆ ప్రయత్నాలను ప్రారంభించింది. ప్రక్రియను హైకోర్టు ద్వారా ప్రారంభించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఈలోపే కొంతమంది పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తున్నారు. కొత్తగా విశాఖలో హైకోర్టు బెంచ్ పెట్టాలని కొంతమంది సమావేశాలు ప్రారంభించారు. ఇవన్నీ వ్యూహాత్మకంగా జరుగుతున్నవే. ఓ పని చేస్తుంటే దాన్ని అడ్డుకోవటం, వేరే వాళ్లకు ఏదో ఇచ్చేస్తున్నట్టుగా ప్రచారం చేయటం ఇందులో భాగం. కర్నూలును ఏకంగా న్యాయ రాజధాని ఎక్కడా మరో బెంచ్ కూడా లేకుండా చేస్తామన్న రోజున ఎవరూ మాట్లాడలేదు. అసలు ఎలా సాధ్యమవుతుందని అడిగిన వారు లేరు. రాజధాని విశాఖలో హైకోర్టు కర్నూలులో పెడతానంటే ఇదేం పిచ్చితనమని సమావేశాలు పెడుతున్న మేధావుల్లో ఒక్కరు కూడా ప్రశ్నించలేదు. కానీ కర్నూలులో హైకోర్టు బెంచ్ అనేసరికి లా పాయింట్ పట్టుకుని వైసీపీ ముసుగులో మేధావులు బయటకు వచ్చేస్తున్నారు. ఏఐసీసీ జాతీయ ఎన్నికల్లో మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా స్థానిక సంస్థల్లో వికలాంగులకు జనాభా దామాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే ముందుకు రావాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు డిమాండ్ చేశారు. ఆదివారం మునగాల మండలం బరాఖత్ గూడెంలో ఏర్పాటు చేసిన సంఘం ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గాంధీ కుటుంబం మాటిస్తే తప్పదని, రాహుల్ గాంధీ ఆదేశాలను అమలు చేయడం తన బాధ్యత అంటూ చెబుతూ అదే రాహుల్ గాంధీ పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఏఐసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో పేజీ నెంబర్ 9లో 8వ అంశంగా చేర్చారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామన్న హామీని నెరవేర్చేందుకు ఎందుకు వెనకడుగు వేస్తున్నారో వికలాంగులు సమాజానికి సమాధానం చెప్పాలని రాహుల్ గాంధీ మాటపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి గౌరవం ఉంటే రాహుల్ గాంధీ ఇచ్చిన హామీ మేరకు వెంటనే స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించడంతో పాటు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం వృద్ధులు, వితంతువుల పెన్షన్ 4,000కు, వికలాంగుల పెన్షన్ 6,000కు పెంచి ఆర్టీసీలో వికలాంగులకు 100% రాయితీతో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలని, లేకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఆయన ఏఐసీసీ ఎన్నికల హామీ మేరకు స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ వికలాంగుల రిజర్వేషన్ అంశాన్ని పరిశీలించాలని పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ను తమ వికలాంగుల సంఘాల పెద్దలు రాష్ట్రపతి అవార్డు గ్రహీత నల్గొండ శ్రీనివాసులు, తెలంగాణ వికలాంగుల హక్కుల సాధనా సమితి వ్యవస్థాపకులు గుత్తికొండ కిరణ్, తెలంగాణ రాజ్యాధికార సాధన సమితి నాయకులు వంశీరాజ్ చంద్రులు కోరితే ఈ విషయంపై అయితే తన ముఖ్యమంత్రి రాసిన లేఖను ఎందుకు బహిర్గతం చేయటానికి వెనకాడుతున్నారో స్పష్టం చేయాలన్నారు. సంఘం మండల అధ్యక్షులు గోపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి అధ్యక్షత నిర్వహించిన ఈ సమావేశంలో బీసీ సంఘం నాయకులు చల్లా బ్రహ్మం, మైనార్టీ సెల్ నాయకులు షేక్ హుస్సేన్, సంఘం జిల్లా అధ్యక్షులు గోగుల శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సమాజానికి సంబంధించినటువంటి పెద్దలు సీనియర్ నాయకులు నల్గొండ శ్రీనివాస్ గారు కానివ్వండి, లోకల్లో ఉన్నటువంటి గుత్తికొండ కిరణ్ గారు, అనేక మంది మా వికలాంగ సోదరులు మరి లోకల్లో ఉన్నటువంటి మంత్రులను, అదేవిధంగా ఎమ్మెల్యేలను కలిసి, అదేవిధంగా పిసిసి అధ్యక్షులైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారిని కూడా కలిసి వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. ఇది పంచాయతీ ఎన్నికల్లో రాజస్థాన్, ఛత్తీస్గఢ్ తరహాలో మీరు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో, ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాన్ని ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పేసి మా వికలాంగుల సోదరులు కలిశారు. మేము పెద్ద ఎత్తున దాని మీద అన్ని జిల్లాల్లో కూడా నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. ఒక పక్క రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మేము బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించేటటువంటి అంశాన్ని పరిశీలిస్తున్నందుకు వారికి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, బీసీలతో పాటు ఈ సమాజంలో అట్టడుగు నుండి ఏళ్ల తరబడి రాజ్యాధికారానికి దూరమైనటువంటి సామాజిక వర్గం వికలాంగుల సామాజిక వర్గం కాబట్టి మరి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని నిన్న కలిసినటువంటి సందర్భంలో మా వికలాంగుల సమాజానికి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు నల్గొండ సీనన్న, వంశీరాజ్ చంద్రన్న, అనేక మంది మా వికలాంగుల నాయకులు కలిసినటువంటి సందర్భంలో మరి వారు ఏం చెప్పారంటే, మీరు గతంలో కలిసినప్పుడే ముఖ్యమంత్రి గారికి లేఖ రాసిన వికలాంగుల రాజకీయ రిజర్వేషన్ అంశాన్ని మనం ఏఐసిసి మేనిఫెస్టోలో పెట్టినాం, దీన్ని అమలు చేయాలని చెప్పేసి లేఖ రాసినని చెప్పేసి మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పడం జరిగింది. అయితే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆ లేఖ ఏదైతే మీరు రాసినటువంటి లేఖ అయితే ఏదైతే ఉందో దాన్ని బహిర్గతం చేయాలి, సమాజానికి చూపించాలని చెప్పేసి పిసిసి అధ్యక్షులు వారిని కోరుతున్నాం. మరి ముఖ్యమంత్రి గారు మీరు లేఖ రాస్తే ఇంతవరకు కూడా ముఖ్యమంత్రి గారు ఎందుకు ఆ విషయం మీద స్పందించట్లేదు అనేది కూడా మరి ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షుల హోదాలో మీరు ఉన్నారు కాబట్టి ఆ లేఖ రాసినటువంటి లేఖను బహిర్గతం చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది వృద్ధులు ఇవాళ కొత్త పింఛన్లు రాకుండా గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏదైతే పింఛన్లు ఉన్నా ఏ పింఛన్లు కానీ నేటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో నూతన పింఛన్లు రాక, నూతనంగా తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ తర్వాత ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు వచ్చింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో నాడు బీఆర్ఎస్ పార్టీ పెట్టిన పింఛన్లు తప్పితే మరి ఏదైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేటి వరకు కూడా ఒక్క కొత్త పింఛన్ కూడా మంజూరు చేయకపోవడం అనేది దురదృష్టకరం. అనేక మంది వృద్ధులు వయసు ఉండి కూడా వాళ్ళ అర్హత ఉండి కూడా నేటి వరకు కూడా ఆన్లైన్ చేసుకునేటటువంటి పరిస్థితి కూడా ఆన్లైన్ కూడా సైట్ ఇవ్వకుండా మరి ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము ఏం కోరుతున్నామంటే వెంటనే ఈ వృద్ధులకు సంబంధించినటువంటి పింఛను, భర్తను కోల్పోయి వేదంతో ఉన్నటువంటి మా వితంతు అక్కల పింఛను, అదేవిధంగా వైకల్యంతో యాక్సిడెంట్ ప్రమాదంలో వివిధ ప్రమాదాలలో వైకల్యం పొంది మరి వికలాంగ సర్టిఫికేట్ పొంది పింఛన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి మా వికలాంగ సోదరులకు, మరి గీతా కార్మికులకు, ఇంకా బీడీ కార్మికులు అందరికీ కూడా నూతన పింఛన్లు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే మంజూరు చేయాలని చెప్పేసి మేము భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ, మా రాజకీయ రిజర్వేషన్ కానీ కొత్త పింఛన్ల మీద కానీ ప్రభుత్వం కనుక నిర్ణయం తీసుకోకుంటే రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీని మరి కంచుకోటలు బద్దలు కొట్టే విధంగా మా యొక్క ఉద్యమ కార్యాచరణ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీని కనుమరుగు చేయడమే లక్ష్యంగా మా యొక్క ఉద్యమ కార్యాచరణ ఉంటుంది. ఇచ్చిన హామీ ప్రకారం మా వృద్ధుల పింఛన్లు, వికలాంగుల పింఛన్లు, వితంతుల పింఛన్లు అన్నింటి కూడా మంజూరు చేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తులో అవకాశాలు కల్పిస్తాం. కానీ లేకుంటే కాంగ్రెస్ పార్టీని మరి ఖతం చేయడమే లక్ష్యంగా మా యొక్క ఉద్యమ కార్యాచరణ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తుంది.
తిరుమలలో భక్తులకు నాణ్యమైన ఆహారాన్ని తక్కువ ధరకు అందించేలా పేరొందిన బ్రాండెడ్ హోటళ్లు ఏర్పాటు చేసే విధానాన్ని తీసుకొస్తున్నారు. బ్రాండెడ్ హోటళ్లు వాటి పేరు ప్రఖ్యాతుల కోసం భక్తులకు నాణ్యమైన ఆహారాన్ని అందిస్తాయని అధికారులు చెబుతున్నారు. ఈ మేరకు కొత్త హోటల్స్ కు సంబంధించి లైసెన్స్ జారీ చేసేందుకు విధి విధానాలు ఖరారు చేశారు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
బద్వేల్ పురపాలక సంఘంలోని అన్ని హోటళ్లలో ఎట్టి పరిస్థితుల్లో ప్లాస్టిక్ వాడరాదు. Under 19 cricket Miryalaguda Telangana cup season 1 విజేతలుగా కొండారెడ్డిపల్లి గ్రామ యువకులు. సీఎం పేరు మర్చిపోయిన గవర్నర్. నానికి అరెస్టు భయం పట్టుకుంది మంత్రి కొల్లు రవీంద్ర. ఏపీకి టెస్లా రాకపై అతి ప్రచారం. విశాఖలో హైకోర్టు బెంచ్ డిమాండ్. అసెంబ్లీలో వైసీపీ ఆందోళన గందరగోళం.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.